విఘ్నేశ్వరుడు యొక్క తత్వాన్ని చెప్పడంలో సిద్ధహస్తులు మహానుభావుడు పరమాద్భుతంగా మాట్లాడారు ఆయన అనేక సందర్భాల్లో విఘ్నేశ్వరుడు గురించినటువంటి తత్వాన్ని ఆవిష్కరించారు గణేష పంచరత్నం అని చేశారు ఒక చోట అది కూడా విఘ్నేశ్వర తత్వాన్ని అద్భుతంగా చెప్తుంది ఆ శ్లోకాలు చదివేటప్పుడు కూడా చాలా అందంగా ఉంటాయి అలాగే వారు విఘ్నేశ్వరుడి మీద చాలా చిన్న శ్లోకం ఒకటి చేశారు ఒకప్పుడు కానీ ఆ శ్లోకం పరమాద్భుతమైనటువంటి శ్లోకం ఒక్కొక్క విశేషం ఎంత గొప్పగా ఉంటుంది అంటే మీరు ఎంత పుచ్చుకున్నారు అన్న దాన్ని బట్టి ఉండదు దాని శక్తి పదార్థం ఎంత పుచ్చుకున్నారు అన్న దాని మోతాదు బట్టి కాకుండా దాని శక్తి వలన దాని పవిత్రత వలన ఒక్క చుక్క చాలు గంగిగోవు పాలు గరిటెడయినను చాలు కడివెడైననేవి కరమ పాలు భక్తి కూడు పట్టెడైనను చాలు అంటాడు కదా అలా గంగిగోవు పాలు గరిటెడైనను చాలు గోవు యొక్క పాలు ఒక్క చారుడు తీసుకెళ్లి అభిషేకం చేస్తే చాలు ధరిస్తాడు మిగిలిన పాలు ఎన్ని పట్టుకెళ్ళి పోస్తే అపచారం అవుతుంది ఒకవేళ తెలియక అలా పోసాడు అనుకోండి దోషం అవుతుంది తప్పది ఉపచారం అవ్వదు కానీ ఆవు పాలు అంత శ్రేష్టం మిగిలిన నీళ్లు ఎన్నో ఉండచ్చు నీరు గొప్పదే కానీ భగవద్గీత కించిద్ధీత గంగా జలభ కణికాపీత సకృతపయేన మురారి సమర్చ క్రియతే చర్చ అంటారు శంకరాచార్యులు వారి మోహముధర్మలో భగవద్గీత కించి దిధీత గంగా జలభ కణికాపీత గనదీ జలం ఒక్క నీటి చుక్క నాలుక మీద పడింది అనుకోండి మడికి యమీన న చర్చ యమధర్మరాజు గారితో కానీ గారి భటులతో కానీ చర్చ ఉండదు అంటే యమధర్మరాజు యమధర్మరాజు గారి భటులతోటి మాకేం అవసరం అండి మేము ఎందుకు చర్చలు చేస్తాం అంటారేమో అంటే అంత్యకాలమునందు గారి యొక్క భటులు వచ్చి పాశం వేసి నువ్వు రా తీసుకెళ్ళిపోతానన్నావు నేను రాను రానుని మొరాయించడం ఉండదు గంగ ఒక్క చుక్క నాలుక మీద వేసుకున్నంత మాత్రం చేత యమదర్శనం కాదు అంటే భగవంతుని యొక్క కింకరుల్ని చూసి భగవద్ లోకానికి వెడతాడు తప్ప ఇక యమసదనమనకు వెళ్ళవలసిన అవసరం లేదు అంటే మిగిలిన నీటికి గంగా జలానికి తేడా ఉందా లేదా ఒక్క చుక్క గంగా అంత గొప్పది గంగిగోవు పాలు గరిటెడైన చాలు అంత గొప్పవి అమృత బిందువు ఒక్కటి చాలు ఒక్క అమృతపు చుక్క చాలు మళ్ళీ పుట్టుక లేకుండా చెయ్యగలదు అలాగే శంకర భగవత్పాదులు చేసినటువంటి శ్లోకములు ఎంత పెద్ద పెద్ద స్తోత్రాలు చేశారు అన్న దానితో సంబంధం ఉండదు ఒక్కొక్కసారి వారు చాలా పెద్ద పెద్ద స్తోత్రం చేస్తారు ఒక్కొక్కసారి చాలా చిన్న శ్లోకం చెప్తారు కానీ ఆ చిన్న శ్లోకంలో అద్భుతమైనటువంటి భావాన్ని పొదుగుతారు సుబ్రహ్మణ్య భుజంగం అని ఆయన ఒకనొకప్పుడు ఒక స్తోత్రం చేశారు ఇప్పటికీ కూడా పెద్దలు ఒక మాట చెప్తారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కానీ చదువుకుంటే రోగములు కూడా ఉపశమిస్తాయని సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతిరోజు నియమంగా చదువుకునేటటువంటి అలవాటు ఉన్నవాడికి చిట్ట చివర జ్యోతిస్వరూపంతో సుబ్రహ్మణ్యుడు దర్శనమిచ్చి స్కందలోకానికి తీసుకెళ్తాడు అంటారు అంత శక్తివంతమైనటువంటి సుబ్రహ్మణ్య భుజంగాన్ని తిరుచెందూరు అని సముద్రపు ద్రవిడి దేశంలో ఉంది క్షేత్రం ఆ తిరుచెందూరులో కూర్చుని శంకరాచార్యులు వారు రచన చేశారు ఆయన ఆ స్తోత్రాన్ని రచన చేసేటప్పుడు మొట్టమొదట విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థన చేశారు ఆ ప్రార్థన చేస్తూ బహు చిన్న శ్లోకాన్ని ఒక దాన్ని ఇచ్చారు అందులో సదాబాల రూపాపి రూపాద్రి మహాతంతంతివత్రాపి పంచాస్య మాన్య విధీంద్రాది ముఖ్య విధీంద్రాది మృగ్యా గణేషాభిధామి విధత్తాం శ్రీయం కాపి కల్యాణమూర్తి ఈ శ్లోకం నిజానికి అందరూ నోటికి వచ్చేటట్టుగా కంఠగతం చేసుకోవడం చాలా చాలా అవసరం ఎందుకంటే విఘ్నేశ్వరుణ్ణి ఈ శ్లోకంతో ఒక్కసారి పిలిస్తే కాపి కళ్యాణమూర్తి విధత్తాం శ్రీయం అన్నారు నాకు ఏది కావాలో అది అనుగ్రహించుగా ఇందులో సాధారణంగా ఎప్పుడైనా ఒక దేవతా స్వరూపాన్ని స్తోత్రం చేసినప్పుడు ఎలా చెప్తారో అలా చెప్పలేదు శంకరాచార్య ఎప్పుడైనా ఒక దేవతని స్తోత్రం చేశామనుకోండి సాధారణంగా ఎలా ఉంటుందంటే ఆయన ఎలాంటి బట్ట కట్టుకుంటాడు ఆయనకి ఎన్ని చేతులు ఉంటాయి చేతుల్లో ఆయుధాలు ఎలా ఉంటాయి ఆయన ఎలా కూర్చుంటాడు చెయ్యి ఎలా పెడతాడు ఏం చేస్తాడు ఇవి చెప్తారు విఘ్నేశ్వరుడు మీద ఎన్నో ప్రార్థనా శ్లోకాలు ఉన్నాయి శుక్లాంబరధరం విష్ణుం శిశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయిత్ సర్వ విఘ్నోపశాంతీత్ శుక్లాంబరధరం అంటే తెల్లటి బట్టలు కట్టుకుంటాడు విష్ణు అంటే అంతటా వ్యాపించి ఉంటాడు వర్ణం చంద్రుడు ఎలా ఉంటాడో అటువంటి రంగులో ఉంటాడు చతుర్భుజం నాలుగు చేతులతో ఉంటాడు ప్రసన్నపదనం ప్రసన్నమైనటువంటి ముఖంతో ఉంటాడు ధ్యాయీత్ అటువంటి విఘ్నేశ్వరుణ్ణి ధ్యానం చేస్తే సర్వ విఘ్నోపచాంతయీత్ సర్వ విఘ్నములు తొలగిపోతాయి సాధారణంగా దేవతలని ఉద్దేశించి చేసేటటువంటి శ్లోకములు ధ్యాన శ్లోకములు కానీ ప్రార్థనా శ్లోకాలు కానీ అలాగే ఉంటాయి కానీ శంకర భగవత్పాదులు సుబ్రహ్మణ్య భుజంగంలో చేసినటువంటి శ్లోకం చాలా చాలా విచిత్రమైనటువంటి శ్లోకం విఘ్నేశ్వరుడి మీద ఆయన ప్రారంభం చేస్తూనే సదా అంటూ మొదలుపెట్టారు శ్లోకాన్ని సదా బాల విఘ్నాద్రిహంత్రి అద్రి అంటే కొండ విఘ్నాద్రి అంటే పర్వతములు ఎంతంత ఉంటాయో అంతంత విఘ్నములు ఆ విఘ్నము అంటే అడ్డు రావడం ప్రతిబంధకం అంతంత ప్రతిబంధకాలని అంతంత విఘ్నాల్ని తీసేస్తారట ఎవరు తీసేస్తారు సదాబాల రూపా అపి సంస్కృతంలో అపి అంటే అయి ఉండి కూడా అనర్థం సదా బాల రూపా అపి అయి ఉండి ఎలా ఉండి కూడా అంటే సదా ఎప్పుడూ బాలరూపా చిన్న పిల్లవాడు ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు అసలు ఇందులో ఉంది చమత్కారం అంతా ఎప్పుడూ అలా ఎలా ఉంటాడండి నేను ఒకప్పుడు చిన్న పిల్లవాడిగానే ఉన్నాను ఓ నిక్కర వేసుకుని ఏదో చిన్న ప్రాథమిక పాఠశాలకు ఎడుతుండేవాడిని అంతకుముందు ఇంకా చిన్నవాడిగా ఉండేవాడి శిశువుగా ఉండి ఉంటాను ఖచ్చితంగా అలా ఉండకుండా ఎలా ఉంటాను కానీ నా శైశవం నేను మరీ పసిపిల్లవాడిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నానన్నది నాకు తెలియదు ఎలా తెలుస్తుంది అజ్ఞానావస్థ కదూ ఆ తర్వాత శరీరం మారి బాగా పొడుగయ్యాను ఇప్పుడు శక్తి క్రమక్రమంగా తగ్గుతోంది కదా కాబట్టి మారతాడు మరి విఘ్నేశ్వరుడు సదాబాల రూపా ఎప్పుడూ పిల్లవాడిగానే ఉంటాడు అని మొదలెట్టారు అదేమిటి ఎప్పుడు పిల్లవాడిగా ఎలా ఉంటాడు పెరగద్దు పెరగకపోతే తల్లిదండ్రులకి బెంగగా ఉంటుంది మీరు ఆలోచించండి ఓ పిల్లాడు ఎప్పుడూ పిల్లవాడిలాగే ఉండిపోతున్నాడు అనుకోండి వాడు పెద్దవాడు అవ్వట్లేదు అప్పుడు తల్లిదండ్రులు బెంగ పెట్టుకోరా ఏమిటండీ మా పిల్లాడు ఎప్పుడూ అలా మూడేళ్లవాళ్లే అలాగే ఉంటున్నాడు వాడు పుట్టి ముప్పై ఏళ్ళు అయింది కానీ అంతే ఉన్నాడు అంటే ఇప్పుడు ఎవరి దగ్గరికి తీసుకెడతారు ఆ పిల్లాన్ని వెంటనే వైద్యుడి దగ్గరికి తీసుకెడతారు వైద్యులందరికీ వైద్యుడు ఎవరు లోకంలో పరమశివుడు ఈ ప్రపంచానికి అంతరికీ కూడా మొట్టమొదటి వైద్యుడు ఎవరు అంటే పరమేశ్వరుడు అందుకే యజుర్వేదంలో రుద్రాధ్యాయం ప్రథమో దైవ్యో భిషకు అంటే భిషక్ అంటే వైద్యుడు ప్రథమో దైవ్యో మొట్టమొదటి దైవం వైద్యుడిగా వచ్చిన వాడు ఎవరు అంటే పరమశివుడు కాబట్టి ఇప్పుడు వైద్యుడికి ఎలాంటి కొడుకుడితే ఆయన ఏం ఇది ఇదేమిటా నా కొడుకు ఎప్పుడు ఇలా ఉండిపోతున్నాడు అనుకోవాలి కదా మరి ఆయనకే అలాంటి కొడుకు పుట్టాడు అనుకోండి అప్పుడు ఆయనకి ఓ కష్టం మనసులో ఉండిపోయిందిగా తన కష్టాన్ని తానే తీర్చుకోలేనివాడు మన కష్టాలు నేను తీరుస్తాడు ఇక శివాలయాలు ఎందుకు శివుడి దగ్గరికి వెళ్ళం ఎందుకు ఆవిడ ఆదిశక్తి అమ్మవారు పార్వతీదేవి మరి ఆవిడ తన కొడుకు అలా శక్తిహీనుడైపోయి చిన్నపిల్లాడిగా ఉండిపోతే పెద్దవాడవ్వకపోతే బలం రాకపోతే ఊరుకుంటే ఆదిశక్తి కుమారుడు ఎందుకు అవుతాడు మరి శంకర భగవత్పాదులు ఆ మాట శంకర భగవత్పాదులు చేసేటటువంటి శ్లోకాలలో ఉండేటటువంటి వైచిత్రి ఏమిటంటే మనకి తెలియకుండానే దాంట్లోంచి అనేక అనుమానాలు పుట్టేట్టు చేస్తారు ఇప్పుడు అనుమానం పుడితే మీరు ఏం చేయాలి ఏమిటి శ్లోకం ఇలా ఉంది అని ఎవరో ఒకళ్ళని అడగాలి అయ్యా అలా ఎలా ఉంటాడండి సదాబాల రూప ఎప్పుడు పిల్లాడి రూపంలో ఉంటాడా పోనీ పిల్లాడి రూపంలో ఉన్నాడండి పిల్లాడు పాపం ఏం తెలియదు అలా ఉండిపోయాడు అందాం అనుకుంటే అపి అయి ఉండి కూడా ఆయన విఘ్నాద్రి హి పర్వతములంతంత విఘ్నములను కూడా తోషవతల పారేస్తాడు అదేమి పిల్లవాడు అంటే శక్తి తక్కువ ఉన్నవాడు పెద్దవాడు అంటే శక్తి కలిగినవాడు ఇది లోకంలో సిద్ధాంతం కదా నాకున్న శక్తి నా మనవడికి ఉంటుందా కోటేశ్వరరావు గారి మనవడు మూడో సంవత్సరంలో నడుస్తున్నవాడు కోటేశ్వరరావు గారిని తోపు తోస్తే ఈ గదిలో యువతల నుంచి అవతల పడ్డాడు అని మీతో ఎవరైనా చెప్పారనుకోండి బుద్ధుందా లేదా కోటేశ్వరరావు గారిని తోసేంత బలవంతుడు ఎలా అవుతాడు మనవాడు మూడేళ్లవాడు తోసేసాడు ఆయన్ని ఆరు అడుగుల మనిషి ఈ గదిలో ఈ మూల నుంచి ఆ మూలగా పడ్డా ఎలా పడతాడా ఎంత బలం ఎక్కడ ఉందని అడుగుతాడు అలాంటిది సదాబాల రూప ఎప్పుడూ పిల్లవాడి రూపంలో ఉండేవాడు పర్వతాలంతంత విగ్రహాలు తీసేస్తాడా ఎలా కుదురుతుంది ఎలా కుదురుతుంది అని అడిగితే అప్పుడు మీరు ఎవరినన్నా అడగాల వద్దా వాళ్ళని అడిగితే అప్పుడు దానిలో ఉన్న విశేషం ఏమిటో చెప్పాలా చెప్పద్దా చెబితే తప్ప అసలు విఘ్నేశ్వరుడి వైభవం ఏమిటో అర్థం కాదు అది శంకరాచార్యుల వారి ప్రతిభ ఎందుకు ఆయన ఎప్పుడూ పిల్లవాడిగానే ఉంటాడు అంటే విఘ్నేశ్వరుడు ఎప్పుడూ పిల్లవాడిగా ఉండడానికి ఒక కారణం ఉంది ఇప్పటికీ ద్రవిడ దేశంలో పిల్లయారు పిల్లయారు అని అంటారు అంటే పెద్ద కొడుకు గారు పెద్ద కొడుకు గారు అని అర్థం పెద్ద అబ్బ్బబ్బాయి గారు అంటారు చూడండి పెద్ద అబ్బాయి గారు వస్తున్నారని అంటారు పెద్ద అబ్బాయి గారు వస్తున్నారంటే ఊళ్ళో ఎవరింట్లో అబ్బాయి గారు ప్రతి ఇంట్లో పెద్ద అబ్బాయి ఉంటాడు మరి ఎవరి అబ్బాయి అంటే ఊరికంతటికీ పెద్ద ఎవరుంటాడో ఆయన కొడుకుని పెద్దఅబ్బాయి గారు అంటారు ముందు పుట్టిన వాడు ఎవరుంటాడో వాడు పెద్దబ్బాయి పెద్దబ్బాయి గారు వస్తున్నారంటే ఎవరి పెద్దబ్బాయి గారు అంటారు అడగారు ఊరి పెద్ద ఆయన యొక్క పెద్ద కొడుకు పెద్దబ్బాయి గారు పిళ్ళయారు అంటే పెద్ద అబ్బాయి గారు వస్తున్నారు పెద్ద పిల్లాడు వస్తున్నాడు ఎవరు పెద్ద పిల్లాడు ఈ అంతటికి విఘ్నేశ్వరుడు ఒక్కడే మరి ఎదగడా ఎదగడు ఎదగడు అన్న మాటకు అర్థం ఏమిటంటే మీరు జాగ్రత్తగా పట్టుకోవాలి ఎదుగుట అంటే కాలమునకు లుంగుట అని అర్థం కాలంలో కోటేశ్వరరావు గారికి యాభై ఏళ్ళు వచ్చాయి అన్నారు అనుకోండి అంటే కాలమునకు నేను లుంగి యాభై సంవత్సరముల వయస్సు పొందాను యాభై నాలుగు వచ్చాయి యాభై ఐదు వచ్చాయి కోటేశ్వరరావు గారికి అరవై వచ్చాయి షష్టి పూర్తి చేసుకుంటున్నారు కోటేశ్వరరావు గారికి డెబ్భై దాటిపోయి సహస్ర చంద్ర దర్శనోత్సవం చేసుకుంటున్నారు అంటే కాలమునందు నా వయస్సు గణనకొస్తోంది కాలంలో ఇంత వయస్సు ఈ శరీరం పొందుతోంది పెరుగుతోంది ఆఖరికి పెరిగి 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 ఏమవుతుంది ఏదో పదిహేను ఏళ్ళో ఇరవై ఏళ్ళో ఎంతో కొంతకాలం పోయిన తర్వాత కోటేశ్వరరావు గారు వెళ్ళిపోయాడంట కాలంలో వెళ్ళిపోతాడు కానీ కాలమునకు లొంగనివాడు లొంగని వాడు కాలమును తాను లొంగ తీసుకున్నవాడు కాలమునందు పెరగడం కానీ వృద్ధుడవడం కాని యవ్వనం పొందడం కాని వికారములు పొందడం కానీ జుట్టు తెల్లబడడం కానీ శరీరం ముడతలు పడిపోవడం కాని కంటికి కళ్ళజోడు రావడం కానీ బలం తగ్గడం కానీ బలం పెరగడం కానీ ఇటువంటివి ఏమి ఉండవు ఎప్పుడూ అలాగే ఉంటాడంటే కాలాతీతుడు కాలమునకు ఆయన లొంగడు అందుకని సదాబాల రూప ఆయన తండ్రి పరమేశ్వరుడు కాలకాలుడు కాలమునకు కాలుడైన ఆయన కాలాతీతు కాలము ఆయనకి వశపడి ఉంటుంది తప్ప ఆయన కాలమునకు వశపడిపోడు కాలంలో ఎప్పుడో అప్పుడు పరమశివుడికి కూడా ఇబ్బంది వచ్చిందండి అందరవు సమస్త బ్రహ్మాండములు ఆయనలోకి గడిపోతాయి ఆయన అలాగే ఉంటాడు మళ్ళీ ఎప్పుడో బ్రహ్మాండములన్నింటినీ మళ్ళీ సృష్టిస్తాడు బయటికి తీస్తాడు తప్ప ఆయనకి ఏ భంగపాటు ఉండదు ఆయన అలాగే ఉంటాడు శాశ్వతుడు శాశ్వతుడు ఆయన అమ్మవారు శాశ్వశ్వతైశ్వర్య అని లలితా సహస్రంలో చదువుతున్నాం కదా ఆవిడ శాశ్వతమైనటువంటి స్వరూపం ఆవిడ ఒకనాడు ఉండి ఒకనాడు వెళ్ళిపోయేది కాదు ఆవిడ మహాతల్లి ఎందుకే పూర్వజ ఎప్పుడు పుట్టింది అంటే నేను పుట్టడం కాదు ఈ బ్రహ్మాండములన్నీ ఎప్పుడు పుట్టాయో ఈ భూమి సూర్యుడు చంద్రుడు వీళ్ళందరూ ఎప్పుడు పుట్టారో అంతకన్నా ముందుంది మీరు ఏది చెప్పండి దానికన్నా ముందు అవిడుంది పూర్వజ అన్నిటికన్నా ముందు ముందండింది మీరు ఎవరిని చెప్పండి అంతకన్నా ముందు ఉంది మరి అన్నిటికన్నా ముందు పుట్టుంటే ఇప్పుడు ఆవిడ జుత్తు ఎలా ఉండాలి తెల్లగా ఉండాలి కదూ వృద్ధురాలు అయిపోతుందా అయిపోదా అయిపోతే తెల్ల పండిపోయిన జుత్తుతో ఉండాలి కానీ ఆవిడ ఎలా ఉంటుంది దునూతుల క్షణం చింతవశివే అంటారు శంకరాచార్యులు వారి సౌందర్య లెహర్లో నల్ల తుమ్మెదల యొక్క బారు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అమ్మవారి జుత్తు అంటే ఆవిడ జుత్తులో ఒక్క వెంట్రుక కూడా నల్లపడకుండా అలాగే ఉండిపోయింది అంటే అది జుత్తు గొప్ప కాదు నిత్యయవ్వన మదచాదిని అని చదువుతున్నాం కదా అంటే ఆవిడ కాలమునకు వశపడదు అందుకే ఆవిడ అయిపోవడం ఆవిడకి అవస్థలు మారిపోవడం ఉండదు ఆవిడ బాల బాలగా ఉంటుంది నిశ్చయ వన నిశ్చయ ఉంటుంది ఆవిడ కాలమునకు వశపడదు ఎందుకు వశపడదు అంటే కాలము అంటే ఏమిటి సూర్యుడు చంద్రుడు సూర్యుడు ఇవాళ పొద్దున్న ఉదయించాడు ఇవాళ సాయంకాలం అస్తమించాడు అంటే మనందరి జీవితంలో ఒక పగలు పూర్తయిపోయి వెనక్కి వెళ్ళగలమా వెళ్ళి మళ్ళీ తెచ్చుకోగలమా పగలు ఏదైనా తేగలమేమో కాలాన్ని తేలాం మన ఆయుర్దాయాల్లో ఒక పగలు పూర్తయిపోయింది చంద్రోదయం అయింది మన జీవితాల్లో ఒక రాత్రి ఆయుర్దాయం పూర్తయిపోతుంది రేపొద్దుటికి మళ్ళీ చంద్రుడు అస్తమించి సూర్యోదయం అయింది అనుకోండి ఒక రాత్రి పోయింది మళ్ళీ సూర్యోదయం అయి సూర్యాస్తమయం అయితే ఇంకో పగలు పోయింది సూర్యోదయ సూర్యాస్తమయాల్లో చంద్రోదయ చంద్రాస్తమయాల్లో కాలము గడుస్తుంటే మన అందరి ఆయుర్దాయము క్షీణించిపోతాం అమ్మవారికి ఆవిడకి అలా ఉండదు ఆవిడికి సూర్యుడు చంద్రుడు ఇద్దరూ కూడా ఆమెకి తపను డుపమండల ఆవిడ రెండిటినీ కూడా చెవికి తాటంకములుగా రెండిటినీ చెవులకు ఆభరణాలుగా పెట్టుకుంటారు అంటే ఏ సూర్య చంద్రులకి మనం వశపడతామో ఆ సూర్యచంద్రులిద్దరూ అమ్మవారికి తాటంకములు ఆభరణములు అంటే ఇప్పుడు ఆవిడ కాలమునకు లొంగుతుందా ఆవిడ లొంగదు పరమశివుడు కాలమునందు లొంగేవాడు కాదు ఒకనాడు ఉండి ఒకనాడు లేనివాడు కాడు కాలము ఆయన చేతిలో ఉంటుంది తప్ప కాలమనకు ఆయన వశపడ అమ్మవారు కాలం ఆమె చేతిలో ఉంటుంది తప్ప కాలమనకు ఆమె వశపడదు వాళ్ళిద్దరి యొక్క కొడుకు కాలం ఆయన చేతిలో ఉంటుంది తప్ప కాలమనకు వశపడడు అందుకే ఎప్పుడూ పిల్లవాడిగా ఉంటాడు అందుకే పరమశివుడు చూడండి ఎప్పుడూ యవ్వనంలో ఉంటాడు అందుకే చిత్రం బట తరోర్మూలి వృద్ధా శిష్య గురు యువ ఆయన దక్షిణామూర్తిగా కూర్చుంటే యువకుడిగా యవ్వనంలో ఉన్నవాడిగా కూర్చుంటాడు శిష్యులు వృద్ధులైనటువంటి వాళ్ళు ఉంటారు అంటే వాళ్ళు కాలమునకు లొంగిపోయిన వాళ్ళు ఆయన కాలమనక లొంగని వాడు అమ్మవారు కాలమనకు లొంగదు విఘ్నేశ్వరుడు కాలాతీతుడు ఆయన కూడా కాలమనక లొంగడు కాలమునొక లొంగని వాడెవరో వాడు పరబ్రహ్మము మీరు ఒక్కటే బాగా జ్ఞాపకం